Rama Rama Hare Hare. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. జపస్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. I think సుమారు ఒక రెండు నెలలు అయిపోయి ఉంటుంది, రెండు నెలలు అయి ఉంటుంది మనం జపస్ఫూర్తికి మాట్లాడి. నెల నెల పదిహేను రోజులు అయ్యి ఉంటుంది సుమారు. ఒక నాలుగు వారాలు అయితే చెప్పుకోలేదు జపస్ఫూర్తి. చివరి తరగతి ఎప్పుడు జరిగింది జపస్ఫూర్తి? ఈజీ.
అక్టోబరు అక్టోబర్
అంతే, కార్తీక మాసంలో ఏం చేయలేం. ఓకే, అయితే చివరిగా మనం చెప్పుకున్నటువంటి అంశం ఏమిటి?
భగవంతుని తెలుసు తెలుసుకోవాలంటే
కృష్ణ శ్రీకృష్ణ భగవానుని తెలుసుకునేటటువంటి మార్గం హరినామ జపమే అని చెప్పి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక కొత్త అంశం. నిన్న భాగవతం తరగతికి మేము ప్రిపేర్ అవుతున్నప్పుడు బాగా ప్రథమ స్కందం పంచమాధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం నిన్న తీసుకున్నటువంటి తరగతి. అది అది చాలా అద్భుతమైనటువంటి శ్లోకం, మంత్రం యొక్క మహిమ చెప్పినటువంటి శ్లోకం. దాదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు ప్రజలకి ఉన్నటువంటి ఒక అవగాహన, ఒక అపోహ ఏమిటి అని అంటే, సర్వసాధారణంగా అందరి నోట్లో నుంచి వచ్చేటటువంటి మాట, మంత్రాలకి చింతకాయలు కూడా రాలవండి కలియుగంలో అని చెప్పి చెప్తారు.
నారద మహర్షి వ్యాసునికి ఏం చెబుతున్నారంటే, మంత్రం జపిస్తే భగవంతుడు లభిస్తాడు అని చెప్తున్నాడు. మంత్రం జపిస్తే భగవంతుడే లభించినప్పుడు చింతకాయలు ఎందుకు రాలవు అంటే ఇది ఎంత దుర్మార్గపు వ్యాఖ్యానమో చూడండి, ఎంత దుష్టపు మాట చూడండి. జనులు ఎంత దుష్టమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే మంత్రం యొక్క ఉన్నతిని తగ్గిస్తూ జనుల్లో ఉండేటటువంటి ఆధ్యాత్మికతను చంపేటటువంటి ప్రయత్నం జరుగుతుందే కానీ మంత్రాలకు చింతకాయలు రాలవు అనేటటువంటి మాట ఎంత తప్పు అనేటటువంటిది ఆ శ్లోకం చదివిన తర్వాత మాకు అర్థమైంది. స్వయంగా నారద మహర్షి చెబుతున్నాడు, మంత్రం జపిస్తే భగవంతుడే లభిస్తాడు, భగవంతునితో సంబంధం లభిస్తుంది అని చెబుతుంటే మంత్రాలకి చింతకాయలు కూడా రాలవు అని చెప్పంటే అది ఎంత తప్పుడు మాట చెప్పండి అని మాకు ఆ క్షణం ఒక్కసారిగా అరే ఇంత అపోహలో జనులు నడుస్తున్నారే, మరి ఈ అపోహలన్నీ తొలగించాలి అని అంటే మరి ఏం చేయాలి అని అంటే తిరిగి మరలా అపోహ తొలగాలంటే కూడా ఒకే మార్గం. ఏమిటది? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి దివ్యమైనటువంటి హరినామ జపమే. ఏ మంత్రం ద్వారా అయితే చింతకాయలు రాలవని చెప్పి అన్నారో అదే మంత్రం తిరిగి మరలా వారిలో ఉన్నటువంటి దురావగాహనను కూడా తొలగిస్తుంది. ఎంత గొప్ప మార్గం చూడండి అని అనిపించిందండి ఒక్కసారి. అందుకని ప్రతి వ్యక్తి ఈ ప్రపంచంలో తనను తాను పరిపూర్ణుడిగా చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సర్వసాధారణంగా సగటున ప్రతి మనిషికి కూడా శాశ్వతత్వాన్ని, అదేవిధంగా పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని, అదేవిధంగా పూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందాలనేటటువంటి కోరిక సర్వసాధారణంగా ప్రతి ఒక్క జీవుని జనుల యొక్క జీ జనుడి యొక్క హృదయంలో ఉంటుందంట. అదేమిటండి అసలు ఈ అంశాలే మాకు తెలియవు. ఇవన్నీ శాశ్వతత్వం, పూర్ణమైనటువంటి జ్ఞానం, పూర్ణమైనటువంటి ఆనందం, ఇవి ఇప్పుడే వింటున్నాం. కానీ ఎవరికైతే వీటిపైన ఏమి కోరిక ఏమీ లేదండి అని చెప్పంటే తెలియకుండా వీటిపైన కోరిక పెంచుకున్నారు. ఎలా అని అంటే, మేము శాశ్వతత్వం పైన కోరిక పెంచుకున్నామని, మేము పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందాలనేటటువంటి అంశం పైన కోరికను కలిగి ఉన్నామని, పూర్ణమైనటువంటి ఆనందాన్ని అందుకోవాలని చెప్పి మేము కోరికను కలిగి ఉన్నామని జనులకి తెలియదంట. తెలియకుండా కోరికను కలిగి ఉన్నారు. ఏమిటది అని అంటే ప్రతి వ్యక్తి సర్వసాధారణంగా ఏమనుకుంటారు, తను చేసేటటువంటి ప్రతి పనిలోనూ పర్ఫెక్షన్ కోరుకుంటాడు, పర్ఫెక్ట్ అనిపించుకుంటాడు. అలా అనిపించుకోవటానికి తహతహలాడతాడు, మిస్టర్ పర్ఫెక్ట్ అనిపించుకోవాలనుకుంటాడు ప్రతి వ్యక్తి. అవునా కదా? సర్వసాధారణంగా మిస్టర్ పర్ఫెక్ట్ అనాలి అతన్ని, మిస్ మిస్ పర్ఫెక్ట్ అనాలి, ఏదో ఒక విధంగా పర్ఫెక్ట్ అని చెప్పి చెప్పాలి. ఏదైనా పని చేసిన తర్వాత దానిలో నిపుణత నిపుణత ఉంటే పర్ఫెక్ట్ అని చెప్పి అంటారు ఒక్కసారిగా. అంటే పర్ఫెక్ట్ అనిపించుకోవటానికి తహతహలాడతాడు. అయితే పర్ఫెక్షన్ ఎలా వస్తుంది అంటే శాశ్వతత్వాన్ని పొందటంతోనూ, పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అందుకోవటంతోనూ, పూర్ణమైనటువంటి ఆనందాన్ని అందుకోవటంతోనే వస్తుంది. దీనినే సత్ చిత్ ఆనందమయమైనటువంటి స్థితి అన్నారు. సచ్చిదానందమయమైనటువంటి స్థితిని పొందాలనేటటువంటి కోరిక జనులకు తెలియకుండానే మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలనేటటువంటి తపనతో నిండి ఉన్నది. కానీ జనులకి తెలియదు. జనులు ఏమనుకుంటున్నారు, మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలని చెప్పి మేము అనుకుంటున్నాం అనుకుంటారు. కానీ మిస్టర్ పర్ఫెక్ట్ అనేటటువంటి దానికి నిర్వచనం కూడా తెలియదంట. మిస్టర్ పర్ఫెక్ట్ మిస్ పర్ఫెక్ట్ అవ్వాలి అని అంటే ఒక వ్యక్తి శాశ్వతత్వాన్ని పొందాలి అంటే సత్ అవ్వాలి, పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందాలి అంటే చిత్ అవ్వాలి, తర్వాత పూర్ణమైనటువంటి ఆనందాన్ని అందుకోవాలి అంటే ఆనందమయమైనటువంటి స్థితిని అందుకోవాలి, సచ్చిదానందమయమైనటువంటి స్థితిలో ఉండాలి. అప్పుడు మాత్రమే మిస్టర్ పర్ఫెక్ట్ అవుతాడు ఏ వ్యక్తి అయినా. అయితే మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలని ప్రతి వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు ఈ ప్రపంచంలో. కోరికను పెంచుకుని ఉన్నాడు మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలని. మరి మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? దానికి ఏకైక మార్గం ఏమిటి అని అంటే భగవంతునికి కృష్ణునికి సేవ చేయటమే ఏకైక మార్గం. మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలి అని అంటే ఒకే ఒక్క మార్గం ఏమిటది? కర్మాప్యేకం తస్య దేవస్య సేవ. కృష్ణునికి చేసేటటువంటి దివ్యమైనటువంటి సేవ ఒక్కటే మార్గం తప్ప ఇంకొక మార్గం ఏమీ లేదు. అయితే మరి కృష్ణునికి సేవ చెయ్యాలి అని అంటే వ్యక్తి జీవుడు సర్వసాధారణంగా భగవంతుని పట్ల కృష్ణుని పట్ల ప్రేమను కలిగి ఉండాలి. ప్రీతి అన్నారు దాన్ని. ప్రీతి లేకపోతే సేవ ఎలా చేయగలుగుతాడు? ప్రీతి లేనప్పుడు సేవ చెయ్యమని చెబితే కూడా ఏమనిపిస్తుందంటే one kind of force feeling వస్తుంది.
ఒత్తిడి ఎందుకు తెస్తున్నారని అనిపిస్తుంది. ఎప్పుడు? ప్రీతి లేనప్పుడు. అదే ప్రీతి ఉంటే సహజంగానే ఇచ్చనున్నది అక్కడ ప్రకటమవుతుంది కనుక సహజంగా సహజంగానే కార్యం అనేటటువంటిది జరుగుతుంది. సేవ చెయ్యాలనేటటువంటి పరితపన మొదలవుతుంది. ఎందుకు? ప్రీతి ఉన్నది కనుక. అంటే సేవ చెయ్యాలి అని అంటే కృష్ణునికి, జీవునికి ప్రీతి ఉండాలి కృష్ణుని పట్ల. ఆ సేవ చేస్తేనే ఒక వ్యక్తి మిస్టర్ పర్ఫెక్ట్ అవుతాడు. సేవ చెయ్యకుండా ఏ వ్యక్తి కూడా మిస్టర్ పర్ఫెక్ట్ కాలేడు. సహజంగా చాలామంది సర్వసాధారణంగా ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనుల యొక్క మనస్సులను గెలుచుకుంటే మిస్టర్ పర్ఫెక్ట్ అవుతాడు. ఒక స్త్రీ హృదయంలో స్థానం సంపాదించుకుంటే అతడు మిస్టర్ పర్ఫెక్ట్ అవుతాడు. సమాజంని చక్కగా దిశానిర్దేశం చేస్తే నడిపిస్తే అతడు మిస్టర్ పర్ఫెక్ట్ అవుతాడు అని చెప్పి భావిస్తున్నారే కానీ, భగవంతునికి కృష్ణునికి సేవ చేస్తేనే ఒక వ్యక్తి మిస్టర్ పర్ఫెక్ట్ అవుతాడు అనేటటువంటి విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. కారణం ఏమిటి అని అంటే జనులలో భగవంతుని పట్ల ప్రీతి లోపించినది, ప్రేమ లోపించినది కనుకనే సేవించేటటువంటి తత్పరత కలగటం లేదు. ఎందుకంటే ప్రీతి ఉంటే సేవ ప్రకటమవుతుంది. అతడు సేవకుడనేటటువంటి భావాన్ని వ్యక్తపరుస్తాడు. ప్రీతి లేనటువంటి కారణం చేతనే తాను సేవకుడననేటటువంటి విషయాన్ని మరచి యజమానిననేటటువంటి భావనలోనికి ప్రవేశించాడు. అందుకని యజమానిత్వ భావన ఎక్కడికి వెళ్ళినా మీకు కనిపిస్తూ ఉంటుంటుంది, తారసపడుతూ ఉంటుంటుంది జనులలో. అయితే ఇప్పుడు మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలంటే కృష్ణునికి సేవ చెయ్యాలి. సేవ చెయ్యాలంటే కృష్ణుని పట్ల ప్రీతి కలగాలి. మరి కృష్ణుని పట్ల ప్రీతి లేనటువంటి సమయాన ఒక వ్యక్తికి సేవ చేసేటటువంటి అవకాశం కానీ, అర్హత కానీ, హక్కు కానీ లేవు. ఎందుకు? అసత్ అచిత్ నిరానందమయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి జీవునికి సచ్చిదానందమయంతో ప్రకటమయ్యేటటువంటి భగవత్ ప్రీతితో కూడినటువంటి సేవ లభించదు కదా.
ఆ సేవ చేయటానికి అవకాశం కానీ, అర్హత కానీ, హక్కు కానీ ఉండవు కదా. మరి అసత్ అచిత్ నిరానందమయమైనటువంటి స్థితిలో భగవంతునికి, కృష్ణునికి సేవ చేసేటటువంటి అర్హత కానీ, అవకాశం కానీ, హక్కు కానీ లేవు. కారణం ఏమిటి అంటే భగవంతుని పట్ల ప్రీతి లేదు. మరి ఇటువంటి స్థితిలో జనులందరి హృదయంలోనేమో మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలని, మిస్ పర్ఫెక్ట్ అవ్వాలని చెప్పి కోరుకున్నది, ఏ పని చేసినా పర్ఫెక్ట్ అనిపించుకోవాలని ఉన్నది. మరి ఎలా పర్ఫెక్ట్ అవుతారు? ఎలా పరిపూర్ణులు అవుతారు? మరి పరిపూర్ణులు అవడానికి మార్గం ఏమిటి అంటే నారద మహర్షి చెప్పారు. భాగవతం ప్రథమ స్కందం పంచమాధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం.
ముప్పై
ఇతి మూర్త్యభిధానేన
ఇతి
ఇతి మూర్త్యభిధానేన
ఇతి మూర్త్యభిధానేన
మంత్రమూర్తిమమూర్తికం
మంత్రమూర్తిమమూర్తికం యజతే యజ్ఞపురుషం ససమ్యక్
యజతే యజ్ఞపురుషం ససమ్యక్ దర్శన పుమాన్.
ససమ్యక్ దర్శన పుమాన్.
ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం అంటే ఇతి మూర్త్యభిధానేన మంత్రమూర్తి మమూర్తికం. ఆ భగవంతుడు కృష్ణుణ్ణి ప్రేమించేటటువంటి దివ్యమైనటువంటి మార్గం భగవంతుని యొక్క మంత్రజపంలో నిక్షిప్తం చేసి భగవంతుడు కృష్ణుడు అందించాడు. ఇతి మూర్త్యభిధానేన మంత్రమూర్తి మమూర్తికం. ఆ కృష్ణమూర్తి తనను సేవించేటటువంటి సౌభాగ్యాన్ని మంత్రజపం ద్వారా నింపి ఇచ్చాడు మనకి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి దివ్యమైనటువంటి హరినామ మంత్రజపంలో నింపి ఇచ్చాడంట. ఇలా నింపి ఇచ్చినటువంటి నామాన్ని జపించటం వలన ఎటువంటి వ్యక్తి అయినా కానీ భగవంతునికి సేవ చేసేటటువంటి అర్హతను, అవకాశాన్ని, హక్కుని పొంది పూర్ణమైనటువంటి కృష్ణ ప్రీతిని పొందుతాడు. తద్వారా అతడు పరిపూర్ణుడు అవుతాడు. ఎలా అనంటే యజతే యజ్ఞ పురుషం, ఆ భగవంతుడు అందించినటువంటి ఆ దివ్యమైనటువంటి హరినామాన్ని ఆధ్యాత్మిక గురువు చెంతకు చేరి ఆధ్యాత్మిక గురువు ద్వారా ఉపదేశం పొంది, ఆ ఉపదేశం పొందిన తర్వాత ఆధ్యాత్మిక గురువు యొక్క నేతృత్వంలో, నిర్దేశకత్వంలో, భక్తుల సాంగత్యంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించటం వలన వ్యక్తికి కృష్ణుణ్ణి సేవించేటటువంటి అర్హత, కృష్ణుణ్ణి సేవించేటటువంటి అవకాశం, కృష్ణుణ్ణి సేవించేటటువంటి హక్కు లభిస్తుంది. అంతటితో అతనికి కృష్ణుని పట్ల ప్రీతి పూర్ణమవుతుంది. అటువంటి పూర్ణమైనటువంటి కృష్ణ ప్రీతి కలిగినప్పుడు ఆ వ్యక్తి స సమ్యగ్ దర్శన పుమాన్, పరిపూర్ణమైనటువంటి మానవుడవుతాడు. అప్పుడు అతడు మిస్టర్ పర్ఫెక్ట్ అనిపించుకుంటాడు. కాబట్టి మిస్టర్ పర్ఫెక్ట్ అవటానికి ఏకైక మార్గం ఆధ్యాత్మిక గురువు దరిచేరి ఆధ్యాత్మిక గురువు యొక్క నేతృత్వంలో, ఆయన యొక్క నిర్దేశకత్వంలో ఉపదేశం పొంది ఆయన యొక్క దిశానిర్దేశానుసార్ నిర్దేశానుసార్థం భగ ఆయన యొక్క దివ్యమైనటువంటి నామాన్ని బిగ్గరగా హరే కృష్ణ హరే Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అంటూ జపిస్తూ ఉండటమే.
Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare Hare.
ఇదే సమస్తమైనటువంటి ప్రజానీకానికి పరిపూర్ణతను అందించేటటువంటి మార్గము, మిస్టర్ పర్ఫెక్ట్ అవటానికి గల ఏకైక మార్గం అని చెప్పి నారద మహర్షి వ్యాసునికి చెప్పాడండి. ఇతి మూర్త్యభిధానేన మంత్రమూర్తి మమూర్తికం యజతే యజ్ఞపురుషం ససమ్యక్ దర్శన పుమాన్ అని చెప్పి చెప్పారు. ఒక వ్యక్తి పరిపూర్ణుడవుతాడు ఆ హరినామాన్ని, భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించడం చేత. హరే కృష్ణ హరే Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అని జపించ జపించటం వలన అన్నారు.
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
కాబట్టి మనం ఏం చేయాలి? మన జీవితంలో పరిపూర్ణతను పొందటం కోసం భగవంతుని యొక్క నామాన్ని మన ఆధ్యాత్మిక గురువుని యొక్క నిర్దేశకత్వంలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు ప్రభుపాదుల వారు మనకి నిర్దేశించారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా పదహారు మాలలు జపించాలని, ఆ జపాన్ని భక్తుల యొక్క సాంగత్యంలో చెయ్యాలని చెప్పి నిర్దేశించారు. చూడండి ఎంత అద్భుతమో. నారద మహర్షి ఏదైతే ఉపదేశం చేశారో వ్యాస మహర్షికి, అదే ఉపదేశాన్ని సార్వత్రికంగా అందరికీ కూడా అందించారు శ్రీల ప్రభుపాదుల వారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు పదహారు మాలలు జపించండి, భక్తుల సాంగత్యంలో ఉండండి అన్నారు. అయిపోయింది. అదే ఉపదేశం చూడండి. ఇతి మూర్త్యభిధానేన మంత్రమూర్తి మమూర్తికం యజతే యజ్ఞపురుషం స సమ్యగ్ దర్శన పుమన్. పరిపూర్ణులవ్వడానికి ఇదే మార్గం. ఆ పరిపూర్ణులయ్యేటటువంటి మార్గాన్ని అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు ప్రభుపాదుల వారు సార్వత్రికంగా మనకు అందించారు కదండి. దీనికోసం మనం ఎక్కడికి వెళ్ళవలసినటువంటి అవసరం ఉందా అండి? చక్కగా మన దగ్గర అందుబాటులో ఉన్నటువంటి ఇస్కాన్ కేంద్రాలకు వెళ్ళి ఆ ఉపదేశాన్ని పొంది మనం ఆ ఉపదేశాన్ని అనుసరిస్తూ ఉంటే చాలు.
పరిపూర్ణులవుతాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి మనం అంతా సౌభాగ్యవంతులు. ఇటువంటి సౌభాగ్యాన్ని మనకు అందించినటువంటి ప్రభుపాదుల వారికి ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞులై మనం ఏం చేయాలి? ఆచార్యుల యొక్క నిర్దేశానుసారం భగవంతుని యొక్క నామాన్ని భక్తుల సంగత్యంలో ఉండి జపించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపిస్తూ పరిపూర్ణమైనటువంటి స్థితిని అందుకోవాలి. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి హరినామ ప్రభువుకి సమవేత గౌర భక్త బృందకి నితాయి గౌర సీతానాథ్ ప్రేమానందే హరి హరి బో.
జై. జై. జై.
ఏమైనా ప్రశ్నలు ఉంటాడు?
భగవంతునికి పర్ఫెక్ట్ కావాలంటే సేవ చేయాలన్నారు కదా, మరి ఆ సేవ చేసే బుద్ధి అందరికి రాదని కూడా రాదు కదా, మరి అది రావాలని అంటే
హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ కేవలం కలవ నాస్తేవ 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 గతిరన్యత. హరినామ తప్పితే హరినామ తప్పితే హరినామ తప్పితే ఇంకొక మార్గం లేదు, ఇంకొక మార్గం లేదు, ముమ్మాటికి ఇంకొక మార్గం లేదు. ఏ వ్యక్తికి కూడా ఆరంభంలో చెప్పుకున్నాం, భగవంతునికి సేవ చేయాలనేసి అంటే భగవంతుని పట్ల ప్రీతి ఉండాలి.
మరి అది రావట్లేదు కదా.
మరి ఆ ప్రీతి లేనటువంటి వ్యక్తికి భగవంతుని సేవించేటటువంటి అవకాశం కానీ హక్కు కానీ అర్హత కానీ ఉండదు అని చెప్పి చెప్పాం. మరి ఆ అర్హత అవకాశం హక్కు మరి లభించాలని అంటే ఏకైక మార్గం హరినామ జపమే అని చెప్పి చెప్పాం కదండి. అయిపోయింది. ఏనా
హరినామం చేయడానికి కూడా రావాలి కదా వ్యక్తి, ఆ జీవి.
కృప కావాలి అప్పుడు. అందుకే ఆరంభంలో ఏం చెప్పారు? భగవంతుని యొక్క నామం పట్ల విశ్వాసం కలగాలి అని అంటే మహాప్రసాదే గోవిందే నామ బ్రాహ్మణ వైష్ణవే స్వల్పపుణ్యం వ్రతం రాజన్ విశ్వాసం నైవ జాయతే. హరినామం పట్ల, హరినామాన్ని ఇచ్చేటటువంటి ఆధ్యాత్మిక గురువు పట్ల, భక్తుని పట్ల విశ్వాసం కలగాలి అంటే మహాప్రసాదే గోవిందే, మహాప్రసాదాన్ని సేవించాలి. గోవిందునికి అర్పించబడినటువంటి ప్రసాదాన్ని సేవించాలి. అప్పుడు మాత్రమే వ్యక్తికి నామం పట్ల, నామాన్ని అందించినటువంటి భక్తుని పట్ల విశ్వాసం ఏర్పడుతుంది. అందుకని ప్రసాదాన్ని ఎక్కువగా స్వీకరించాలి, ప్రసాదాన్ని ఎక్కువగా సేవించాలి. అప్పుడు ఏం కలుగుతుంది ఈ వ్యక్తికి? హరినామం పట్ల విశ్వాసం ఏర్పడుతుంది, హరినామాన్ని అందించినటువంటి భక్తుని పట్ల విశ్వాసం ఏర్పడుతుంది. అంత అలా ఏర్పడినటువంటి విశ్వాసంతో ప్రసాదాన్ని సేవిస్తూ, సేవేన్ముఖేహి జిహ్వాదో, నాలుకతో ప్రసాదాన్ని సేవిస్తూ నాలుకతో భగవంతుని యొక్క నామాన్ని జపించటం వలన భగవంతుని కృష్ణుని సేవించేటటువంటి అవకాశం, అర్హత, హక్కు మూడు లభించి పూర్ణమైనటువంటి కృష్ణ ప్రీతి అతనికి ఏర్పడి పరిపూర్ణుడు అవుతాడు. హరే కృష్ణ.
అందుకని ఆరంభంలో భక్తులకి నిర్దేశం చేస్తారు, ప్రసాదం ఎక్కువగా తీసుకోండి అంటారు. ఎంత వీలైతే అంత ఎక్కువగా తీసుకోండి అని చెప్పి చెప్పి మన భక్తులు ఏం చేస్తారు, భక్తులకి అందరికీ కూడా ప్రసాదాన్ని ఎక్కువగా అందిస్తూ ఉంటుంటారు. ఎంత ప్రసాదం తీసుకుంటే అంత కృష్ణ అంత నామం పట్ల భక్తుని పట్ల విశ్వాసం వస్తుందంట. ప్రసాదం స్వీకరించే విషయంలో మొహమాట పడి ఇది వద్దని చెప్పన్నా, ఇది తింటే ఏమవుతుందని చెప్పి అని ఆలోచన చేస్తారు కదా, వాళ్ళకి నామం పట్ల భగవంతుని పట్ల విశ్వాసం ఏర్పడదంట, భక్తుల పట్ల విశ్వాసం ఏర్పడదు. అందుకని ప్రసాదం స్వీకరించే విషయంలో ఆలోచన చేయకుండా టక్కన ప్రాప్తి మాత్రేన లభించగానే వెంటనే తీసుకోవాలంట. మహాప్రసాదం అని చెప్పి స్వీకరించాలంట. అయ్యో ఇది తింటే ఏమైపోతుందో అనే ఆలోచన రాకూడదంట. ఒకనొక సం ఒక సమయంలో ఒక భక్తునికి ఉదర సంబంధమైనటువంటి వ్యా వ్యాధి సంభవించింది.
చాలు.
దానివల్ల వైద్యులు ఏమని చెప్పారు అని అంటే, పెరుగుతో కూడినటువంటి ఆహార పదార్థాలు మీరు తీసుకోవద్దని చెప్పేసి అన్నారు. అయితే ఆ భక్తుడు ఒకరు ఒకరోజు మందిరానికి వెళ్ళాడు.
కానీ
మందిరానికి వెళ్తే మందిరంలో చరణామృతం ఇస్తున్నారు. చరణామృతంలో ఏముంటాయి? పెరుగుంటుంది కదా. ఆ చరణామృతం తీసుకునేటప్పుడు ఆలోచన మరి ఆలోచన వస్తే మరి చరణామృతం తీసుకోలేడు కదా. భక్తి రసామృత సింధువులో ఏమని చెప్పారు? ప్రతిరోజు చరణామృతం సేవించటం వలన వ్యక్తికి కృష్ణ ప్రేమ కలుగుతుంది, భక్తి కలుగుతుంది అని ఉంది. మరి భక్తి రసామృత సింధువులో అంత వైభవంగా అంత గొప్పగా కీర్తించినటువంటి చరణామృత సేవ చేసేటటువంటి సౌభాగ్యం కోల్పోయిన వాడు అవుతాడు కదా. అందుకని ఈ భక్తుడు ఏం చేశాడు, చరణ ప్రా భగవంతుని యొక్క ప్రసాదం కదా అని చెప్పి చరణామృతం స్వీకరించాడు. ఏమైతే అది అవుతుందని చెప్పి వైద్యులు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, పెరుగుతో కూడిన పదార్థం ఏమి తీసుకోకూడదని. అయితే చరణామృతం ఆయనకు లభించింది. ఆ చరణామృతం తీసుకునే విషయంలో ఆలోచిస్తే ఆలోచిస్తే భగవత్ ప్రేమ పోతుంది కదా. అందుకని భగవత్ ఈ పోతే శరీరమే కదా పోతుంది, భగవత్ ప్రేమ కోల్పోవడం ఎందుకని చెప్పి ఆ భక్తుడు ఏం చేశాడు, వెంటనే చరణామృతం స్వీకరించేశాడు. అయితే తర్వాత చరణామృతం సేవించినా కానీ అతనికి ఏం కాలేదు. తర్వాత అతను ప్రతిరోజు చరణామృతం తీసుకోవడం ఆరంభం చేశాడు. అలా చరణామృతం సేవించటం వలన రిపోర్ట్స్ మారినాయండి. It's amazing thing ఇది నిజంగా. ఇది సైన్స్ని అధ్యయనం చేసేటటువంటి వాడికి అర్థం కాదు. చరణామృతం ఒకటి ప్రతిరోజు స్వీకరించడం వలన అతనికి ఉన్నటువంటి ఉదర సంబంధమైనటువంటి వ్యాధి నయం కావడం ఏమిటి అని అంటే ఆశ్చర్యమే. అది అర్థం కాదు ఎవరికి కూడా.
అందుకని ప్రసాదాన్ని సేవించేటటువంటి వానికి, ప్రసాదం పట్ల గౌరవభావం ఉన్నటువంటి వానికి ఇది అర్థమవుతుంది. మహాప్రసాద గోవింది నామ బ్రాహ్మణ వైష్ణవి స్వల్ప పుణ్య వ్రతం రాజన్ విశ్వాసం నైవజాయ. అందుకని మహాప్రసాదం సమస్తమైనటువంటి శక్తిని కలిగినటువంటిది. ఆ మహాప్రసాదాన్ని సేవించటం వలన భగవంతుని యొక్క నామం పట్ల విశ్వాసం ఏర్పడుతుంది. కనుకనే మహాప్రసాదాన్ని మనం స్వీకరించాలి. కాబట్టి ఇప్పుడు మరి మనం కూడా మహాప్రసాదాన్ని స్వీకరించాలి కదా. మహాప్రసాదే గోవిందే నామ బ్రాహ్మణ వైష్ణవే స్వల్ప పుణ్యం వ్రతం రాజన్ విశ్వాసో నైవ జాయతే శరీర అవిద్యాజ జడేంద్రియ తాహేక జిహ్వే పెలే విషయ సాగరే తారే మధ్య జిహ్వాతి లోభమయ సుధర్మతి తాకే జితా కఠిన సంసారే కృష్ణ బడా దయామయ కోరే బారే జిహ్వా జాయ్ స్వప్రసాదన్న దిలో బాయ్ శ్రీ అన్నామృత పావో శ్రీ శ్రీ రాధా కృష్ణ గుణగావో ప్రేమేడాకూర్ శ్రీ చైతన్య నితాయ్ జై నిమాయ్ జై నితాయ్ జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద
మహాప్రసాదే గోవిందే నామ బ్రాహ్మణే వైష్ణవే స్వల్పపుణ్యం వ్రతం రాజన్ విశ్వాసో నైవ జాయతే శరీర అవిద్యాజ జడేంద్రియ తాహేకార్ జీవే వేలే విషయ సాగరే తారమధ్యే జీవాతి లోభోమయ సుదుర్పతి తాకే జేతా కఠిన సంసారే కృష్ణ బడా దయామయ కోరే బారే జీవా జాయ స్వప్రసాదన్న దిలో శ్రీ అన్నామృత పావో శ్రీ శ్రీ రాధా కృష్ణ ప్రేమే ఠాకూర్ శ్రీ చైతన్య జై నిమాయ్ జై జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీ శ్రీ రాధా గిరిధారి గౌర్ నితాయ్ జగన్నాథ్ బలదేవ్ సుభద్రమయ మహాప్రసాదం की జై.
హరే రామ హరే రామ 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 హరే హరే. జై.
జగద్గురు శ్రీల ప్రభుపాద్ की జై.
జై.
నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.
హరి గాలి తీసుకోండి.
మాత చేతిలో ఉంది.